వెనుకడుగు వేయకు ఒక నీతి కథ. రచించిన వారు డాక్టర్ ఎం హరికిషన్ కర్నూలు గారు. మనం ఇప్పుడు ఆ కథను చదువుకుందాము. చదువుతున్నది Karuna Sirimani. శివయ్యకు రమ అనే కూతురుంది. ఆమె చక్కదనాల చుక్క. కాలు కింద పెట్టనీయకుండా అల్లారు ముద్దుగా పెంచుకునేటోడు. నెమ్మదిగా ఆ పాప పెరిగి పెద్దదయింది. పెద్దగైనాక పెళ్లి చేయాలి కదా, దాంతో సంబంధాలు వెతకాలి అనుకున్నాడు. శివయ్యకు రాముడు, శేఖరుడు అని ఇద్దరు మేనల్లుళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరూ రమను నేను చేసుకుంటానంటే నేను చేసుకుంటానంటూ ముందుకొచ్చినారు. ఇద్దరు బాగా చదువుకున్నోళ్లే, డబ్బున్నోళ్లే. దాంతో శివయ్య ఇద్దరిని పిలిచి, మీలో నాకు ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు, ఇద్దరూ ఒకటే. కానీ నేను ఒక పరీక్ష పెడతాను, అందులో గెలిచిన వాళ్ళకే నా కూతుర్నిచ్చి పెళ్లి జరుపుతా, సరేనా అన్నాడు. ఇద్దరు సరే అన్నారు. శివయ్య తర్వాత తర్వాత రోజు పొద్దున్నే ఇద్దరిని ఊరికి దూరంగా ఉన్న ఒక కొండ దగ్గరకు పిలుచుకుని పోయినాడు. మీలో ఎవరైతే ముందుగా ఆ కొండని ఎక్కి అక్కడున్న గుడిని చేరుకుంటారో వాళ్లే నాకు కాబోయే అల్లుడు అన్నాడు. ఆ కొండ చాలా ఎత్తుగా ఉంటుంది. పైకి ఎక్కడానికి సరి అయిన దారి కూడా లేదు. అంతా ముళ్ళ పొదలు, నున్నని రాళ్ళు, అడుగడుగునా పాములు, తేళ్లతో నిండి ఉంది. దాంతో శేఖరుడు, అమ్మో ఆ కొండనా, నా వల్ల కాదు, ఇంకేదైనా పోటీ పెట్టు అన్నాడు. కానీ రాముడు కొంచెం కూడా వెనుకడుగు వేయకుండా, రమను పెళ్లి చేసుకోవడం కోసం నేను ఏ పోటీకైనా సిద్ధమే, ఎప్పుడు పోటీ అంటూ ముందుకొచ్చినాడు. సరే అయితే నువ్వు ఒక్కనివే పోయి రాపో చూద్దాం అన్నాడు శివయ్య. వెంటనే రాముడు సరేనని ఉరుక్కుంటా పోయి కొండ ఎక్కడం మొదలుపెట్టినాడు. అది చాలా నున్నగా జారుడుగా ముళ్ళ బొదలతో ఉంది కదా. దాంతో కొంచెం దూరం ఎక్కినాక పట్టు తప్పి కాలు జారి ఒకచోట కింద పన్నాడు. ఒళ్ళంతా దెబ్బలు తగిలినాయి. అయినా సరే రాముడు కొంచెం కూడా వెనకడుగు వేయకుండా మళ్ళా ఎక్కడం మొదలుపెట్టినాడు. అది చూసి శేఖరుడు, నేను ముందే చెప్పా కదా దాన్ని ఎక్కడం అంత సులభం కాదని, వానికి కొంచెం కూడా తెలివిలేదు, అందుకనే ఒకసారి కింద పన్నా కొంచెం కూడా ఆలోచించకుండా మళ్ళా ఎక్కుతా ఉన్నాడు అని తిట్టినాడు.
ఆ మాటలకు శివయ్య నవ్వుతా, చూడు శేఖరు, ఏదైనా ఒక పని చెబితే అడుగు కూడా ముందుకు వేయకుండా నా చేత కాదు అనే నీలాంటోడు ఎప్పటికీ విజయం సాధించలేడు. అసలు పని మొదలు పెట్టని వానికన్నా ఓడిపోయినా సరే అడుగు ముందుకు వేసినోడే గొప్పోడు. ఈరోజు కాకపోయినా రేపైనా విజయం పొందుతాడు. కాబట్టి రాముడే నా కూతురికి తగిన మొగుడు, నాకు అల్లుడు అన్నాడు. శేఖరుడు సిగ్గుతో తలదించుకున్నాడు. కరెక్ట్ కదండి? ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు ముందడుగు వేయాలి, కానీ అందులో కష్టాలను తలుచుకుంటూ అక్కడ ఆగిపోతే మనం ఎప్పటికీ కూడా గెలవలేం. కాబట్టి ఎలాంటి సమస్యనైనా మనం ఒక అడుగు ముందుకు వేసి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేసి ఓడిపోయినా పర్వాలేదు, కానీ ప్రయత్నమే చేయకుండా ఓడిపోకూడదు కదా. ఈ కథలోని నీతి చాలా బాగుంది కదా. ఈ నీతి కథకి ఈ నీతి ఏదైతే ఉందో కరెక్ట్గా సెట్ అయింది కథ. వెనుకడుగు వేయకు కరెక్ట్గా ఉంది. ధన్యవాదాలండి హరికిషన్ గారు ఇంత మంచి కథను అందించినందుకు. ఫ్రెండ్స్, మీకు కథ నచ్చిందా? మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. బాయ్. Karuna Sirimani.